హలో అండి, ఇది అందరికీ కూడా చాలా బాగా ఉపయోగపడే టిప్ అండి. మనం మిర్రర్స్ని అయితే డైలీ కూడా వాడుతుంటాం కదా, అవి ఈ విధంగా జిడ్డు పట్టడము, అట్లాగే మరకలు పడడము అట్లా జరుగుతూ ఉంటుంది. మిర్రర్స్ అనే కాదండి, గ్లాస్ ఐటమ్స్ ఏవి ఉన్నా ఇప్పుడు నేను చెప్పే టిప్ను యూజ్ చేసుకుని అయితే చాలా చక్కగా అయితే క్లీన్ చేయొచ్చు. అట్లాగే బైక్స్కు ఉండే సైడ్కు ఉండే అద్దాలని, కార్లకు ఉండే గ్లాసెస్ని కూడా చాలా చక్కగా అయితే క్లీన్ చేయొచ్చు. ఏ విధంగా చేయాలంటే ముందుగా అయితే ఏదైనా ఒక పేస్ట్ని అయితే తీసుకుందాము. ఏ పేస్ట్ అయినా పర్వాలేదు, దాన్ని గ్లాస్కి అంతటికి కూడా ఇట్లా అయితే అప్లై చేసుకోవాలి. ఏదైనా స్పాంజ్తో కానీ లేదంటే ఒక కాటన్ క్లాత్తో కానీ ఇట్లా మిర్రర్ అంతా కూడా ఇట్లా అప్లై చేసేసుకొని ఆ తర్వాత కొద్దిగా తడిగా ఉండే క్లాత్తో అయితే దీని అంతటిని కూడా మనం చక్కగా రిమూవ్ అయితే చేసేసుకోవాలండి. గ్లాస్ అనేది ఎక్కడా కూడా మరకలు లేకుండా చాలా చక్కగా అయితే క్లీన్ అవుతుంది. చూసారు కదండి, చాలా చక్కగా అయితే క్లీన్ అయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఉపయోగపడే వారికి షేర్ చేయండి. అట్లాగే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.